ఇప్పుడే సూర్యుడు పడిపోయిందా కదా? ఆ రాముడు మళ్ళీ ఆ సూర్యుడు మళ్ళీ వచ్చిండంటే అది ఏదో రామచంద్రుడు మహిమ ఉన్నట్టున్నది. వద్దుము.
ఏమిటి ఆ మాటలు? ఈ వాలికే అపశకనాలా? ఈ సమస్త విశ్వంలో ద్వంద్వ యుగములో నన్ను గాంచిన మొగ మొనగాడు ఉన్నాడా?
మరి నేను ఎన్ని విధులను చెప్పినా కూడా నువ్వు వినకుంటే ఉంటివి కదా. నీ కర్మం నీ కష్టాలు నీకే
ఏం చేస్తావు అవ్వ పంచం నీ మాంగళ్య బలం మంచిదైతే.
సతీమణి ఒక మాట చెప్పదని వినుము. ఈ వాలికి ఒక ప్రత్యేకత ఉంది కదా. ఎవరైనా శత్రువు నిలిచియుండి నా యుద్ధము నాపైకి వచ్చినా అతనిలో ఉన్నటువంటి సగ భాగము బలము నాకు చేరును కదా. అందుకనే నా ధీమ నన్ను ఈ సమస్త విశ్వము లోపల గెలిచే మగవాడు ఉన్నాడా?
అదే.
అన్నా నా వాక్యము.